హలో, హాయ్, నమస్తే అండి. మీ ప్రయోగశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం ల్యాబొరేటరీలో హిమోగ్లోబిన్ స్థాయిని ఎలా కొలుస్తారు, ముఖ్యమైన సైనోమిత్ హిమోగ్లోబిన్ మెథడ్ గురించి తెలుసుకుందాము. హిమోగ్లోబిన్ అంటే ఏమిటి? హిమోగ్లోబిన్ అనేది ఎర్ర రక్త కణాలలో ఉండే ప్రత్యేకమైన ప్రోటీన్. ఇది ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్ శరీరం మొత్తానికి తీసుకువెళ్ళే పనిని చేస్తూ ఉంటుంది. అయితే హిమోగ్లోబిన్ స్థాయి తక్కువగా ఉంటే అనీమియా అంటాము. అదేవిధంగా హిమోగ్లోబిన్ స్థాయి ఎక్కువగా ఉంటే పాలిసైథీమియా అంటాము. హిమోగ్లోబిన్ ముఖ్యంగా రెండు రకాల పద్ధతిలో కొలుస్తూ ఉంటారు. మొదటిది శైలిస్ మెథడ్, రెండవది సైనోమిత్ హిమోగ్లోబిన్ మెథడ్. అయితే గత వీడియోలో మనం శైలిస్ మెథడ్ గురించి తెలుసుకున్నాం కాబట్టి ఈ వీడియోలో సైనోమిత్ హిమోగ్లోబిన్ మెథడ్ గురించి తెలుసుకుందాము. ఈ పద్ధతిలో హిమోగ్లోబిన్ ఒక ప్రత్యేకమైన రసాయనంతో కలిపినప్పుడు దాని రంగు అనేది మారుతూ ఉంటుంది. ఇలా మారిన రంగుని స్పెక్ట్రోఫోటోమీటర్ లేదా కొలోరిమీటర్లో హిమోగ్లోబిన్ స్థాయిని లెక్కిస్తూ ఉంటారు. ప్రిన్సిపల్: హిమోగ్లోబిన్ అనేది పొటాషియము ఫెరిసైనైడ్తో కలిసి మెత్ హిమోగ్లోబిన్గా మారుతుంది. మిత్ హిమోగ్లోబిన్ అనేది పొటాషియం సైనైడ్తో కలిసి సైనోమిత్ హిమోగ్లోబిన్గా మారుతుంది, అంటే గోధుమ రంగులో మారుతుంది. గోధుమ రంగులో మారిన రసాయనాన్ని ఫైవ్ ఫార్టీ నానోమీటర్ వద్ద స్పెక్ట్రోఫోటోమీటర్లో కొలుస్తూ ఉంటాము. ఈ మెథడ్కి అవసరమైన రసాయనాలు అంటే reagents: Drabkin solution, cyanmethaemoglobin standard. అదేవిధంగా అవసరమైన పరికరాలు స్పెక్ట్రోఫోటోమీటర్ లేదా కలోరిమీటర్, హెచ్బి పిపెట్ లేదా మైక్రో పిపెట్, గ్లాస్ ట్యూబ్స్ మరియు మిక్సింగ్ స్టిర్రర్స్ అనే పరికరాలను ఉపయోగిస్తాము. ప్రొసీజర్: ఫైవ్ ఎంఎల్ డ్రాప్కిన్ సొల్యూషన్ను శుభ్రమైన గ్లాస్ ట్యూబ్లో తీసుకోవాలి. అందులో zero point zero two M L లేదా ట్వంటీ మైక్రోలీటర్ ఈడిటిఏ బ్లడ్ని కలపాలి. ఇలా కలిపిన బ్లడ్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఫైవ్ ఫార్టీ నానోమీటర్ వద్ద స్పెక్ట్రోఫోటోమీటర్ లేదా కలోరిమీటర్లో ఓడిస్లో లెక్కిస్తాము. అదేవిధంగా స్టాండర్డ్ని కూడా ఓడిస్లో లెక్కించాల్సి ఉంటుంది. క్యాలిక్యులేషన్ ప్రొసీజర్ అంటే test O D into standard concentration into two fifty one by O D standard into థౌజండ్తో calculation చేయాల్సి ఉంటుంది. ఈ ఫార్ములాను ఉపయోగించి క్యాలిక్యులేషన్ అనేది చేసి మనకు హిమోగ్లోబిన్ స్థాయి అనేది కొలవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. టూ ఫిఫ్టీ వన్ అనేది డైల్యూషన్ ఫ్యాక్టర్. స్టాండర్డ్ కాన్సన్ట్రేషన్ అనేది స్టాండర్డ్ బాటిల్ పై ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా థౌజండ్ అంటే మనము హిమోగ్లోబిన్ గ్రామ్స్లో కొలుస్తాము కాబట్టి దానిని గ్రామ్స్లో కన్వర్ట్ చేస్తే one gram is equal to thousand micro milligrams కాబట్టి దాంతో కొలుస్తాము. ఈ ప్రొసీజర్లో మనం పాటించవలసిన జాగ్రత్తలు: డ్రాప్కిన్ సొల్యూషన్లో పొటాషియం సైనైడ్ అనే విషపూరితమైన కెమికల్ ఉంటుంది కాబట్టి దాన్ని మౌత్ పిపెటింగ్ నిషిద్ధము. అదేవిధంగా ఈడిటిఏ బ్లడ్ అనేది బాగా మిక్స్ చేసిన తర్వాతే టెస్ట్ కోసం ఉపయోగించాల్సి ఉంటుంది. తర్వాత శాంపుల్ అనేది లైపెమిక్గా కానీ హెమరైజిక్గా కానీ మారకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు పాటించాల్సి పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా హిమోగ్లోబిన్ యొక్క నార్మల్ వాల్యూస్, హిమోగ్లోబిన్ అనేది మనకు పురుషులలో అయితే thirteen point five to eighteen grams per డెసిలీటర్గా కొలుస్తాము. అదేవిధంగా మహిళలలో అయితే twelve point zero to sixteen point zero గ్రామ్స్గా కొలుస్తాము. చిల్డ్రన్స్ అంటే శిశువులలో అయితే thirteen point five to nineteen point five grams per డెసిలీటర్గా కొలుస్తాము. కార్డ్ బ్లడ్ అంటే వన్ ఇయర్ లోపు పిల్లలకైతే eleven point zero to thirteen point zero per grams per decilitre. అదేవిధంగా పది టు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకైతే eleven point five to fourteen point five grams per డెసిలీటర్గా కొలుస్తాము. క్లినికల్ సిగ్నిఫికెంట్ కొన్ని రకాల ఎనీమియాస్ గురించి తెలుసుకుందాము. హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటే అనీమియా అంటాము. హిమోగ్లోబిన్ స్థాయి ఎక్కువగా ఉంటే పాలిసైథీమియా అంటాము. హిమోలైటిక్ ఎనీమియా, హిమోలైటిక్ ఎనీమియాకు కారణము రక్త కణాలు అనేవి త్వరగా చనిపోతూ ఉంటాయి. వాళ్ళలో వచ్చే ఎనీమియాని హిమోలైటిక్ ఎనీమియా అంటాము. అదేవిధంగా ఐరన్ అనేది సరిగా ప్రొడ్యూస్ కాకపోవడం, ఐరన్ లోపం ఉన్న వారిలో ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఫెర్నియస్ ఎనీమియా అంటే విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్న వారిలో ఫెర్నియస్ ఎనీమియా అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా సికిల్ సెల్ ఎనీమియా అనేది మనకు జన్యు లోపమైన జన్యుపరమైన లోపాలు ఉన్నప్పుడు సికిల్ సెల్ ఎనీమియా అనేది వస్తూ ఉంటుంది. ఈ సికిల్ సెల్ ఎనీమియాలో రక్త కణాలు అనేది సికిల్ సెల్ ఆకారంలో మారుతూ ఉంటాయి. అదేవిధంగా తెలసీమియా, ఎర్ర రక్త కణాల స్థాయి తక్కువగా ప్రొడక్షన్ అనేది ఉన్న వారిలో తెలసీమియా అనే వ్యాధి వస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్లో కామెంట్ అనేది చేయండి ఈ వీడియో ఎలా ఉందనే విషయం గురించి. ఓకే, thank you, ధన్యవాదాలు.